విశాఖ సాగర తీరం ప్రమాదాలకు నిలయంగా మారింది. సందర్శకులు, పర్యాటకులు అనేక మార్లు ఇక్కడ సముద్ర స్నానంలో దిగి ప్రమాదవశాత్తు మృతి చెందే ఘటనలు అనేకం చోటు చేసుకున్నాయి. తాజాగా మరో ఘటన చోటు చేసుకుంది. ఓ మహిళ సముద్ర స్నానం చేస్తుండగా కొట్టుకుపోయింది. అదేవిధంగా ఆ మహిళ ఒక బంధువు కూడా, యువకుడు కూడా అదే ప్రమాదంలో కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. ఇంకా ఈ ప్రమాదంలోని వాళ్ళని కాపాడేందుకు వెళ్ళినటువంటి ఒక యువకుడు కూడా కొట్టుకుపోయే పరిస్థితి ఏర్పడింది. ఈ ఘటన విశాఖ నగరంలోని ఆర్కే బీచ్ ప్రాంతం విశ్వప్రియ ఫంక్షన్ హాల్ ఎదురుగుండా జరిగింది. ఈ ఘటనలోని సికింద్రాబాద్కు చెందినటువంటి యువతి ఎవరైతే వసంత్ అనే ఒక మహిళ ఉందో ఆ మహిళ ఆ కుటుంబ సభ్యులతోటి ఐదుగురితోటి ఇక్కడికి విశాఖపట్నంకి రావడం జరిగింది. సింహాచలం ప్రాంతంలో వివాహ వేడుకకి వెళ్ళి హాజరయ్యి అక్కడ వివాహం పూర్తయిన తర్వాత ఆ వేడుకలు ముగించుకుని మళ్ళీ తిరిగి సాగర్ తీరానికి వచ్చి సరదాగా కాసేపు గడుపుదామని ఆర్కే బీచ్ ప్రాంతానికి రావడం జరిగింది. ఇక్కడ ఆర్కే బీచ్లో స్నానానికి ఆమెతో పాటు ఆమె మేనల్లుడు సాయికృష్ణ కూడా సముద్ర స్నానానికి దిగడం జరిగింది. ఈ ప్రమాదంలో వాళ్ళు ప్రమాదవశాత్తు కొట్టుకుపోతుండగా వాళ్ళని చూసినటువంటి ఒక ఒరిస్సాకు చెందినటువంటి యువకుడు గోవింద్ అనే యువకుడు వాళ్ళని కాపాడే ప్రయత్నం చేశాడు. ఆ యువకుడితో పాటు గజేతగాలు కూడా కాపాడే ప్రయత్నం చేశారు. అయితే ఈ ప్రమాదంలోని ఒరిస్సా యువకుడు ఎవరైతే గోవింద్ ఉన్నాడో కాపాడే ప్రయత్నంలో అతను కొట్టుకుపోవడం జరిగింది. అదేవిధంగా ఇదే ప్రమాదంలోని మహిళ వసంత కూడా కొట్టుకుపోయే పరిస్థితి కనిపించింది. అయితే కొద్దిసేపటికి వసంత మృతదేహం ఒడ్డుకి తిరిగి కొట్టుకొచ్చింది. అయితే ఎవరైతే కాపాడడం కోసం వెళ్ళాడో ఆ యువకుడు, ఒరిస్సా చెందిన యువకుడు గోవింద్ మాత్రం తిరిగి ఇంకా బాడీ కొట్టుకు రాలేదు. ప్రస్తుతం ఆ యువకుడి కోసం కోస్టల్ గార్డ్ సిబ్బంది ఎవరైతే హెలికాప్టర్స్ తోటి గాలింపు చర్యలు ఇంకా ముమ్మరంగా సాగుతున్నాయి. ఇప్పుడు మనం చూడొచ్చు విజువల్స్ ఎక్కడైతే ఉందో ఆర్కే బీచ్ ప్రాంతంలోని ఈ పాండురంగస్వామి టెంపుల్ డౌన్ వద్ద ఉన్నటువంటి బీచ్ తీరం వద్ద బాడీని ప్రస్తుతం ఐడెంటిఫై చేసినట్టున్నారు. అందుకని అక్కడ హెలికాప్టర్ ఆగి అక్కడ కాసేపు సర్చింగ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైనా ప్రమాదంలోని సముద్రంలో ఎవరైనా సరే కనుక కొట్టుకొని వెళ్ళిపోతే ప్రమాదవశాత్తు వాళ్ళు కొన్ని గంటలకు కానీ మళ్ళీ తిరిగి పైకి తేలే పరిస్థితి ఉండదు. వారి కోసం పోలీసులు ముమ్మరంగా గాలిస్తారు. అదేవిధంగా మెరైన్ పోలీసులు, కోస్టల్ గార్డ్ పోలీసులు కూడా ముమ్మరంగా తనిఖీలు కూడా చేస్తారు. ప్రస్తుతం సముద్రంలోని కోస్టల్ గార్డ్ పోలీసులు ఎవరైతే ఉన్నారో ప్రత్యేక హెలికాప్టర్ తోటి వాళ్ళు తనిఖీలు చేస్తున్నారు. ప్రస్తుతం ఇప్పుడు ఆర్కే బీచ్ ప్రాంతానికి కొద్ది దూరంలోనే ఒక సముద్రంలోనే ఆ ఒడ్డుకి తీరం వద్ద బాడీ తేలినట్టుగా గుర్తించారు. అందుకే అక్కడ హెలికాప్టర్ ఆగి అక్కడ వాళ్ళ ఆ బాడీని ఐడెంటిఫై చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఆ ప్రాంతానికి మెరైన్ పోలీసులు ప్రత్యేక బోటుతో అక్కడికి వెళ్ళి ఆ బాడీని బయటకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అదే విధంగా ఇదే మాదిరిగా అనేక మార్లు విశాఖ సాగర తీరంలోని ఆర్కే బీచ్ వద్ద చాలామంది ప్రమాదవశాత్తు మృతి చెందడం జరిగింది. అదేవిధంగా ఈ ప్రమాదాల కారణంగా అనేక మంది సముద్రంలో కొట్టుకుపోయే సమయంలోని దాదాపుగా ఇప్పటి వరకు కూడా ఇక్కడ ఉన్నటువంటి గజ ఈతగాళ్ళు ఒక సుమారు 25 మందిని ఇప్పటికి వరకు వాళ్ళు కాపాడడం జరిగింది. మేము ముఖ్యంగా విశాఖ సాగర తీరం ఇక్కడ స్నానాలకి చాలా ప్రమాదకరం అని చెప్పేసి హెచ్చరిక బోర్డులు ఉన్నప్పటికీ కూడా పర్యాటకులు అయితే కానీ సందర్శకులు కానీ ఎవరు కూడా సమంగా పట్టించుకునే పరిస్థితి లేదు. అందుకే వీరి కోసం ఇక్కడ గజ ఈతగాళ్ళను కూడా ప్రభుత్వం పెట్టడం జరిగింది. అప్పటికీ కూడా వాళ్ళు ప్రతిరోజు కూడా చాలామందిని వాళ్ళు కాపాడుతూనే ఉంటారు. అదే క్రమంలోనే ఇలాగ నిన్న జరిగినటువంటి ఘటనలోని ఈ ప్రమాదవశాత్తు ఇద్దరు మృతి చెందే పరిస్థితి కనిపించింది. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి హెలికాప్టర్ కోస్ట్ గార్డ్ సంబంధించినటువంటి వీళ్ళు తీరంలోని ఎక్కడన్నా ఎవరన్నా ప్రమాదవశాత్తు కొట్టుకుపోతే వాళ్ళని ఐడెంటిఫై చేయడం కోసం అని చెప్పి మెరైన్ పోలీసులు, కోస్ట్ గార్డ్ పోలీసులు కూడా గాలించే చర్య చేస్తుంటారు. నిన్న ప్రమాదంలో జరిగినటువంటి ఒరిస్సా యువకుడు గల్లంతయి ఇప్పటికీ కూడా ఇంకా బాడీ ఒడ్డు కొట్టుకు రాకపోవడంతో కోస్ట్ గార్డ్ పోలీసులు అంతా కూడా తనిఖీలు చేస్తూనే ఉన్నారు. అదేవిధంగా మెరైన్ పోలీసులు కూడా తీరం అంతా కూడా గాలించే పరిస్థితి కనిపిస్తుంది. ఈ ప్రమాదంలోని సికింద్రాబాద్కు చెందినటువంటి మహిళ ఎవరైతే వసంత ఉన్నదో ఆమె మృతి చెందడం జరిగింది. ఇంకా వాళ్ళ బంధువులంతా కూడా ప్రస్తుతం తీవ్ర దుఃఖ సంద్రంలో ఉన్నారు. ఇంకా అయితే ఈ ప్రమాదంలోని ఆ మహిళ యొక్క మేనల్లుడు మాత్రం గజేతగాళ్ళు కాపాడగలిగారు. ఎవరైతే కాపాడేందుకు వెళ్ళినటువంటి ఒరిస్సా చెందినటువంటి యువకుడు గోవింద్ అయితే మాత్రం ప్రమాదవశాత్తు కొట్టుకుపోయే పరిస్థితి కనిపించింది. ప్రస్తుతం ఇప్పుడు అతని బాడీ కోసం అంతా కూడా గాలింపు చర్యలు ఇంకా ముమ్మరంగా కొనసాగుతూనే ఉన్నాయి. కనుక విశాఖ తీరంలో సముద్ర స్నానానికి వచ్చేటప్పుడు ఒకసారి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు తెలుసుకొని ఎవరైనా స్నానానికి దిగాలని చెప్పేసి అని అంతా కూడా సూచించడం జరుగుతుంది. అందుకే గజేతగాలను కూడా ఇక్కడ పెట్టడం జరిగింది. కనుక ఇక్కడికి వచ్చిన సందర్శకులు, పర్యాటకులు కూడా ఒకసారి ఆచి చూచి ఇక్కడ సముద్ర స్నానం చేయాలని చెప్పేసి అని అందరూ కోరడం జరుగుతుంది. కెమెరా పర్సన్ మౌలానాతో దుర్గాప్రసాద్, Vishakapatnam సాగర్ తీరం నుండి.
ఈరోజు సుమారు 5 గంటల ప్రాంతంలో ఆర్కే బీచ్లో హైదరాబాద్ నుంచి వైజాగ్ ఒక మ్యారేజ్ పర్పస్ వచ్చి ఆ బీచ్ చూద్దామని చెప్పేసి వచ్చారు. అందులో ఇద్దరు, ఒక వసంత్ అన్న ఆమె, అలాగే సాయికృష్ణ అనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇద్దరు కూడా లోపల దిగారు. ఇంతలో వసంత అనే ఆవిడని మన కెరటాలు కొట్టడం జరిగింది. దాంతో ఆవిడ స్పాట్లో అందులో చనిపోయింది. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అనేటువంటి సాయికృష్ణ గారు కూడా ఉన్నారు, అతన్ని సేవ్ చేయడం జరిగింది. అలాగే మన లైఫ్ గార్డ్స్ అందరూ కూడా ఉన్నారు. కాకపోతే కొంత డిస్టెన్స్ ఒక 50 మీటర్స్ దూరంలో వెంటనే తెలిసిన వెంటనే వచ్చారు. వచ్చిన వెంటనే వెంటనే మన వసంత గారిని సేవ్ చేయడానికి ట్రై చేశారు. అయితే అప్పటికే ఆవిడ చనిపోవడం జరిగింది. అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఈ ఇన్సిడెంట్ చూసి ఒక అతను ఒరిస్సా అతను గోవింద్ అని చెప్పి అతను చూసి వాళ్ళని సేవ్ చేద్దామని వెళ్ళారు. ఆ కుర్రాడు కూడా అందులో మునిగిపోవడం జరిగింది. ఇప్పటి వరకు కూడా అతను ఇంకా తేలలేదు. అయితే మనం ఈ జనవరి నుంచి ఇప్పటి వరకు కూడా మన సుమారుగా 25 మంది వరకు మన లైఫ్ గార్డ్స్, అలాగే మన మెరైన్ వాళ్ళందరూ కూడా సేవ్ చేయడం జరిగింది. అయితే సైక్లోన్ ఉన్న వల్ల కొద్దిగా పోటు ఎక్కువగా ఉన్న వల్ల ఇన్సిడెంట్ జరిగిందని అనుకుంటున్నాం. ఆల్రెడీ ఆ బాడీ కోసం కూడా మేము ట్రేస్ చేస్తున్నాం. అలాగే అందరం కూడా వెతుకుతున్నాం. కానీ అది జరగడం చాలా బాధాకరం. అందరికీ మేము చెప్పేది ఏంటంటే ఎవరు కూడా స్విమ్మింగ్కి వెళ్ళొద్దని మేము పోలీస్ శాఖ నుంచి అందరికీ కూడా హెచ్చరిస్తున్నాం. అలాగే మేము కూడా చాలా అలర్ట్గా తిరుగుతున్నాం. అయితే కొద్దిగా మన వాళ్ళు ఆ లేడీ కొద్దిగా వెయిట్ కూడా ఉండడం వల్ల ఇది జరిగింది తప్ప వెంటనే మనం సేవ్ చేశారు. బట్ అన్ఫార్చునేట్లీ ఆవిడ చనిపోవడం జరిగింది. అతను ఒక సాయికృష్ణ గారిని వెంటనే కేజీహెచ్కి తరలించాం. ప్రస్తుతానికి అతను అయితే బాగానే ఉన్నారు.
సార్, గల్లంతైన యువకుడు వివరాలు ఏంటి సార్? ఈ ముగ్గురు ఒకేసారి కొట్టుకుపోవడం వల్ల ఈ మెరైన్ కానిస్టేబుల్ ప్రొటెక్ట్ చేయడానికి అవ్వలేదా? క్లారిటీ ఏంటి సార్?
లేదండి, వీళ్ళిద్దరూ దిగారు. వీళ్ళు దిగిన తర్వాత వీళ్ళు ఎప్పుడైతే మునుగుతున్నారని చూసి అతను సేవ్ చేద్దామని చెప్పేసి అతను లోపల దిగాడు. అయితే అన్ఫార్చునేట్లీ అతను కూడా లోపలికి గల్లంత అయ్యాడండి.
గల్లంతైన యువకుడు వివరాలు ఏంటి సార్? తను
గోవింద్ అండి, అతను ఒరిస్సా చెందినటువంటి వ్యక్తి. అతను ఇక్కడ మన హ్యాచరీస్లో పనిచేస్తున్నారండి, ఆనందపురం దగ్గర.
సార్, తరచుగా లాస్ట్ టైం కూడా ఒక ఫ్యామిలీ 7 ఏళ్ల బాలుడిని కోల్పోయిన పరిస్థితి. ఎప్పటికప్పుడు మీరు అవేర్నెస్ కలిగిస్తున్నారు, బీచ్ చూసే అంత ఆహ్లాదంగా ఉండదు, ప్రమాదం అని చెప్పి.
అందరికీ మేము చెప్పేది ఏంటంటే ఎవరు కూడా లోపలికి వెళ్ళొద్దని చెప్తున్నాం. దీన్ని ఏదైతే బీచ్ ఉందో దీన్ని ఆహ్వాదించాలి. కానీ స్విమ్మింగ్ అని వెళ్ళడం, లోపలికి వెళ్ళడం ఇలాంటివి జరగడం వల్ల మనం చాలా వరకు అవేర్నెస్ చేస్తున్నాం. మన లైఫ్ గార్డ్స్, మెరైన్ అందరూ కూడా కోఆర్డినేషన్తో అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. విజిల్స్ వేసి కూడా మేము అందరికీ అలర్ట్ చేస్తున్నాం. కాకపోతే కొంతమంది అన్ఫార్చునేట్లీ దిగడం, మనం పోలీసు ఒక దగ్గర ఉంటే వాళ్ళు వేరే దగ్గర దిగడం జరుగుతుంది. అందరికీ మేము చెప్పేది ఏంటంటే ఎవరు కూడా బీచ్లో దిగొద్దు అనేది మేము అందరికీ కూడా చెప్పడం జరుగుతుంది. మన వాళ్ళు వచ్చారు. ఆ సాయికృష్ణ తర్వాత ఆ మేడం గారిని కూడా సేవ్ వచ్చి తీసుకురావడం జరిగింది. అప్పటికే ఆవిడ చనిపోవడం జరిగింది. ఒక అతను అయితే సేవ్ చేయడం జరిగింది.
మీ ఎవరు, మీ వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఏంటి?
ఒక మహిళని కాపాడడానికి వెళ్ళాము ఇద్దరు. అయితే నేను కాపాడి నేను వస్తాను, ఆ మహిళతో పాటు మా ఫ్రెండ్ లోపలికి వెళ్ళిపోయాడు. మరి ఆ మహిళ చనిపోయి బాడీ కొట్టుకొని ఇటు వచ్చింది. మా ఫ్రెండ్ లోపల ఉండిపోయాడు, కనిపించట్లేదు.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మేము కంపెనీ నుంచి వచ్చామండి. సరదాగా బీచ్ చూద్దామని తిరుగుదామని వచ్చాము. సో ఆ సిచ్యువేషన్లో ఆ మహిళ కొట్టుకో కాపాడండి అంటే మేము ఇద్దరం వెళ్ళాము, హెల్ప్ చేయడానికి వెళ్ళాము.
హెల్ప్ చేయడానికి వెళ్ళారు.
సో అలా జరిగింది.
మీరు ఎంతమంది వచ్చారు?
ముగ్గురం వచ్చామండి.
ఆ టైంలో ఎంతమంది ఉన్నారు ఇక్కడ? చాలామంది ఉన్నారా?
చాలామంది ఉన్నారు, చాలామంది ఉన్నారు.
స్విమ్మర్స్ ఎవరు లేరు ఆ టైంలో? స్విమ్మర్స్ ఎవరు లేరా?
అప్పుడు దగ్గరలో ఎవరు లేరండి.
ఎవరు లేరు. అతను ఏ ఊరు? ఇప్పుడు అతను వెళ్ళిపోతుంది
ఈ అతనిది ఒరిస్సా అండి, కొరాపుట్టి.
మీతో పాటు పనిచేశారు.
కలిసి పని చేసి
ఇవాళ ఏం సెలవు అని వచ్చారా ఏంటి?
సెలవు తీసుకుని ఉండొచ్చు.
మీ పేరు?
ధర్మ.